హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అయింది. ఈరోజు కొంచెం లేట్గా లేచాము, ఎందుకంటే షాప్ ఓపెన్ చేయలేదు. ఈరోజు అందరికీ రెస్ట్ అన్నమాట. ఇంకా పెద్దోడు కూడా ఊరి నుంచి వస్తున్నాడు. వస్తూ వస్తూ చేపల పులుసు తీసుకొస్తున్నాడు. ఈ బెంగళూరులో చేపల పులుసు అంటేనే విరక్తి పుడుతుంది, చేపలు అస్సలు బాగోట్లేదు. అందుకని ఎట్లాగో ఆంధ్రా నుంచి వస్తున్నాడు కదా, అక్కడి నుంచి అయితే చేపల పులుసు మా అత్తయ్య చేత వండించుకొని తీసుకొస్తున్నాడు. ఇంకా నేనైతే ఇప్పుడే లేచి ఫ్రెష్ అయిపోయి, అంటే ఇప్పుడంటే ఇప్పుడు కాదులేండి, ఒక హాఫ్ అన్ అవర్ అయింది. రైస్ అయితే పెట్టేశాను కడిగి, మెంతులు అయితే నానబెట్టిన మెంతులు వాటర్ తాగేస్తున్నాను.
ఫ్లిప్కార్ట్లో మా వారైతే ఉయ్యాల ఆర్డర్ పెట్టారు. అదైతే ఈరోజు వచ్చింది.
దాన్ని
దాన్ని మా వారైతే మొత్తం బిగిచ్చేశారు. నాకు ఎప్పుడు ఒక కోరిక ఉండేది. ఆ కోరిక ఏంటంటే ఒక బిల్డింగ్ కట్టి ఆ బిల్డింగ్ పైన ఇలా ఒక ఉయ్యాల వేసుకొని ఊగుతూ కాఫీ తాగితే చాలా బాగుంటుంది కదా అని అనిపిస్తూ ఉండేది. అప్పుడప్పుడు మా వారికి అయితే చెప్తా ఉండేదాన్ని. ఒక వారం కిందట కూడా చెప్పాను. ఇంక అందుకని మా వారు బిల్డింగ్ కొనిందాక ఎందుకు అనుకున్నారో ఏమో మరి, సడన్గా నాకు తెలియకుండా అయితే ఆర్డర్ పెట్టి ఉయ్యాలైతే తెప్పించారు. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, ఆ కోరికలు నెరవేరినప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నేనేమో కానీ మా వారు మాత్రం ఉయ్యాలలో కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ లోపు మా పెద్దోడు కూడా వచ్చాడు. మా పెద్దోడు రాగానే చూడండి లక్కీ టామీ ఎట్లా ఎగబడుతున్నాయో. ఏదైనా జంతువులకున్న విశ్వాసం మనుషులకు ఉండదండి.
ఇంకా ఈ చేపల కూర వచ్చేసి మా అత్తయ్య గారు వండితే మామయ్య గారేమో ప్యాకింగ్ చేశారు, చాలా గట్టిగా చేశారు.
మా పెద్దోడు వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది. కూర ఏమన్నా పాడైపోయిందేమో అనుకున్నాను, కానీ ఏం పాడవలేదు, బాగుంది. అలాగే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆంధ్రాలో చేపలు చూడండి ఎంత నీట్గా క్లీన్ చేస్తారో. తలకాయ మీద కూడా చూడండి పైన ఉన్న బ్లాక్ అంతా పోయి ఫుల్ వైట్గా ఉంది.
ఇంతకీ ఉయ్యాల కాస్ట్ ఎంత అక్క అని అడుగుతారు కామెంట్లో, నేను ముందే చెప్తున్నాను, సిక్స్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అయింది. పదిహేను సంవత్సరాలు గ్యారంటీ.